ಮೇಡಮ್ <laughs> ಒಂದು <laughs> <laughs> ఇండియాలో ప్రభావలు మరియు వారి బృందం ఆధ్వర్యంలో కదా ఈరోజు వినాయక చవితి సందర్భంగా పది రోజుల కార్యక్రమంలో ఈరోజు పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమం నిర్వహించినందుకు మహబూబ్నగర్ పట్టణ ప్రజల తరఫున మా ప్రభుత్వం వారి బృందానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఈ పండుగ మన అందరి పండుగ కంటే మొదటి పండుగ ఈ పండుగ బ్రహ్మాండంగా జరిగితే రాబోయే కాలంలో కూడా ఒక సంవత్సరం పాటు అందరూ సుఖ ఉంటుంది ఎవరికి ఇబ్బందులు కలగకుండా బాగా వర్షాలు కూడా పండాయి కాబట్టి పంటను కూడా బాగా పండి అందరూ మంచిగా ముందరికి పోవాలని చెప్పి దేవుడు అందరినీ ఆశీర్వదించాలని మన మహబూయ పట్టణ ప్రజలు అదేవిధంగా తెలంగాణ ప్రజలు దేవ దేశంలో ఉన్న యావత్ ప్రజలను దేవుడు చల్లగా చూడాలని చెప్పి వీర హనుమాన్ ఆధ్వర్యంలో మరియు ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం వాళ్ళందరికీ పండుగ సుభాక్ష కాంక్షల్యం ఈరోజు పండుగను ప్రశాంత వాతావరణంలో శాంతియుత వాతావరణంలో జరుపుకోవాలని రేపు కానీ ఏది ఒక శాంతియుత వాతావరణంలో జరుపుకోవాలని కోరుకుంటున్నాను అదేవిధంగా ఈ సంవత్సరం ఆ వినాయకుని దయ వల్ల విఘ్నేశ్వన్ దయ వల్ల వర్షాలు కూడా బాగా పండినాయి మన ప్రజలు తెలంగాణలోని ప్రజలన్నీ సుఖ సంతోషంతో వరదల్లాలని కోరుకుంటున్నాను ఈ సందర్భంగా తెలుసు